ఆహ్, మనకి మంజిష్టా అని గాని, అతి మధురం.
Okay ma'am.
అతి మధురం అంటే కొందరికి తెలిసి ఉండొచ్చు. ఈ మంజిష్టా అతి మధురంతో కలిసిన పౌడర్ కాంబినేషన్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట వీటికి.
Okay ma'am.
So కాబట్టి అది గనక మన రేషియోలో అతి మంజిష్టా, అతి మధురం, ఇ- ఇంకా చెప్పాలి అంటే కనుక చందన్, ఈ మూడు కలిపిన కాంబినేషన్ లైక్ మంజిష్టా అది ఫేస్ ప్యాక్ కానీ ఇట్లా గనక ఆ, మనం చేసుకు రెడీ చేసుకోవచ్చు. ఆర్ శ్రేష్ఠ ఆయుర్వేదాది మంజిష్టాది ఫేస్ ప్యాక్ అనైనా దొరుకుతుంది అనమాట.
Okay ma'am.
So అది గనక తీసుకొచ్చి మనము ఒక వాటర్ కానీ మిల్క్, ఇంట్లో మిల్క్ ఉంటాయి కదా, కాచని మిల్క్ ఉంటాయి, ఆ, అది కనుక రెండు మిక్స్ చేసుకుని థిక్ పేస్ట్ లాగా అప్లై చేసుకుంటే కనుక రెగ్యులర్గా, అంటే weekly thrice or four times రెగ్యులర్గా అప్లై చేసుకుంటే కనుక నిదానంగా ఫేడ్ అవుట్ ఫేడ్ అవుట్ అవుతాయి. అండ్ నిదానంగా స్కిన్ కూడా బ్రైటన్ అయ్యే బ్రైటన్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట.
Okay ma'am.
So ఇది కనుక ఈ మంజిష్టాది ఫేస్ ప్యాక్ గనక నేను చెప్పిన మంజిస్లో అతి మధురం ఉంటుంది, మంజిష్టా ఉంటుంది, చందన్ ఉంటుంది, మసూర్ ఉంటుంది, ఇట్లా ఈ కాంబినేషన్ కనుక వాడితే కనుక స్కిన్ బ్రైటన్ అవుతుంది, pigmentation తగ్గుతుంది.